సాధారణంగా వయసు మళ్లిన తర్వాత నడవటంలో ఇబ్బందులు తలెత్తుతాయి. అంత వేగంగా నడవలేరు. అంతేకాదు, స్థిరంగా నిల్చోలేరు కూడా. అయితే వయసుతో సంబంధం లేకుండా కొన్ని సందర్భాల్లో నడవటంలో ఇబ్బందులు తలెత్తుతుంటాయి. దీనిని అస్సలు లైట్ తీసుకోకూడదని నిపుణులు చెబుతున్నారు. గతంలోలాగా వేగంగా నడవలేకపోతున్నా, అంగళ్ళు దూరంగా పడకపోయినా, నడుస్తున్నప్పుడు తూలిపోతున్నా వెంటనే అలర్ట్ కావాలని అంటున్నారు. ఈ లక్షణాలు కనిపిస్తే వెంటనే జ్ఞాపకశక్తి కూడా తగ్గుతుందేమో ఒకసారి గమనించుకోవాలని నిపుణులు చెబుతున్నారు. నడక సమస్యలతో బాధపడే వారికి జ్ఞాపక శక్తి, ఆలోచన సామర్థ్యం తగ్గుముఖం పడుతున్నట్లు పలు అధ్యయనాల్లో తేలింది. ఇందులో భాగంగా పలువురిని పరిగణలోకి తీసుకొని పరిశోధనలు నిర్వహించారు. పరిశోధకుల అభిప్రాయం ప్రకారం మనం నడవటం అంటే కాళ్ళ మీద లేచి నిలబడటం, శరీరం తూలిపోకుండా స్థిరంగా ఉండటం ఒక ఎత్తైతే, ఎక్కడికి వెళ్ళాలో, ఎంత వేగంగా వెళ్ళాలో, అందుకు ఎంత పెద్ద అంగలు వేయాలో నిర్ణయించుకోవటం మరో ఎత్తు. వీటన్నింటినీ మెదడు లిప్త కాలంలోనే గ్రహించేస్తుంది. వాటిని గుర్తుపెట్టుకొని అవసరమైనప్పుడు తిరిగి జ్ఞాపకం వచ్చేలా చేస్తుంది. అందుకే నడక మన జ్ఞాపక శక్తికి ఒక మంచి కొలమానంగా చెబుతుంటారు. అందుకే విషయ గ్రహణ, జ్ఞాపక శక్తి తగ్గే ముప్పు ఉన్నవారిని గుర్తించేందుకు పరిశోధకులు నడక తీరుపై దృష్టి సారించారు. నడక ఆధారంగా జ్ఞాపక శక్తిని అంచనా వేయొచ్చని చెబుతున్నారు. ఇందులో భాగంగా కొందరిని పరిగణలోకి తీసుకొని అంగల దూరం, కదిలే వేగం, లయ, నడిచిన దూరం, చేతులు ముందుకి వెనక్కి కదిలించడం వంటి వాటిని కంప్యూటర్ దృశ్యాల ద్వారా నిశితంగా పరిశీలించారు. నడిచే తీరులో మార్పులకు జ్ఞాపకశక్తి, ఆలోచన సామర్థ్యం, భాషా నైపుణ్యాలు తగ్గటానికి మధ్య సంబంధం ఉన్నట్లు పరిశోధకులు గుర్తించారు.